ప్రతి సంవత్సరం లాగా శ్రీ దేవదేవుడు శ్రీ లక్ష్మణ స్వామి యొక్క బ్రహ్మోత్సవాల సందర్భంగా అతి కొద్ది రోజుల లోపల పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు ఎంతో గొప్ప ఆశీర్వాదం ఇచ్చి మరి గెలిచేటువంటి ముందు వరుసలో ఉన్నటువంటి మా యువ నాయకుడు పెద్దపల్లి పార్లమెంటు అభ్యర్థి తమ్ముడు వంశీకృష్ణ గారిని తీసుకొని శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఖిలా వనపర్తి దేవుడి దర్శనానికి మా గ్రామానికి సంబంధించిన మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, మా సంతు కానీ వారికి సంబంధించిన మిత్రులంతా కూడా పేరు పేరున అందరూ కూడా ప్రేమతో మమ్మల్ని పిలవడం జరిగింది. మండల కాంగ్రెస్ పార్టీ సంబంధించిన పెద్దలందరూ కూడా పిలవడం జరిగింది. మరి ఈరోజు ఆ లక్ష్మణ స్వామి ధర్మారం మండలం కానీ ధర్మపురి ప్రజలందరూ చల్లగా చూడాలని, ఎందుకంటే ఒక నాలుగో తారీఖు తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి పార్లమెంటు ఫలితాలు వెలువడతాయి. దానిలో భాగంగా పెద్దపల్లి పార్లమెంటు అభ్యర్థిగా మన నరసింహస్వామి దయతో నిజాం మన పార్లమెంటు పెద్దపల్లి పార్లమెంటు ప్రజల యొక్క ఆశీర్వాదంతో పెద్ద ఎత్తున వంశీ గారి యొక్క గెలుపు నూటికి నూరు శాతం దేవుడు ఆశీర్వాదం పూజ పూర్తి నమ్మకం ఆశ ఆశాభావం వ్యక్తం చేస్తూ మన దేవుడు అందరూ కూడా చల్లగా చూడాలని, రైతాంగానికి అన్ని విధాల మేలు జరిగే విధంగా సకాలంలో రాబోయే పంటలు వేసుకున్నప్పుడు వర్షాలు కురవాలని, ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక సమస్యలు ఉన్నటువంటి సమస్యల లోపల ఆ నరసింహస్వాముడి దయ మా అందరిపై ఉండాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదైతే గౌరవనీయులు పెద్ద రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీ పథకాల లోపల మిగిలిన గ్యారంటీ పథకాలు కూడా అమలు చేసే విధంగా ఆ నరసింహస్వామి దయ ఆశీర్వాదం ప్రభుత్వంపై ఉండాలని చెప్పి శాసనసభ్యుడిగా నాపై కానీ రేపు కాబోయే పెద్దపల్లి పార్లమెంట్ ప్రజల యొక్క దయ ఆశీర్వాదంతో గెలుపొందబోతున్నటువంటి మా వంశీ గారిపై వారి యొక్క నరసింహస్వామి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మా మా తమ్ముడు వంశీ గారు మాట్లాడాల్సిన మనం చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి గారి దర్శనం చేసుకోవడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు లక్ష్మణ్ గారితో వచ్చి ఇక్కడ అనేక మంది భక్తులతోటి ప్రార్థన చేసినాము. తెలంగాణ రాష్ట్రం సస్యశాలం శ్యామలంగా ఉండాలా, మంచి దారిలో ఉండాలా, వర్షాలు మన రైతులు అందరూ మన రాష్ట్రానికి కూడా బాగుండాలని చెప్పి కోరుతూ ఇక్కడ కొంతమంది భక్తులు కూడా గుర్తు చేసుకుంటున్నారు. గతంలో ఇక్కడ మన విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వాటర్ బోర్వెల్ కూడా వేయించామని చెప్పి కొంతమంది భక్తులు గుర్తు చేసుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు వచ్చి దేవుడు పూజించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు బాగుండాలని చెప్పి, మనకు మంచి వర్షాలు రావాలని చెప్పి, ఏదైతే మన తెలంగాణ అప్పుల పాల తెలంగాణ అయిందో దాని నుంచి విముక్తి పొంది మంచి బాటలో వెళ్ళి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే గ్యారంటీలు చెప్పినారో ఖచ్చితంగా ఇప్పుడు ఈ నాలుగో తారీఖు తర్వాత అవి కూడా అమలు చేసి ప్రజలు సుఖ సంతోషాలుగా సుఖ సుఖ సంతోషంగా ఉండాలని చెప్పి కోరుతూ దేవునికి ప్రార్థించడం జరిగింది. Thank you.